పద్నాలుగు సంవత్సరాల పాపకు ఈ రోజు స్కూల్ యూనిఫామ్ టాప్ కటింగ్ అయితే చూపిస్తా అండి. గవర్నమెంట్ ఇచ్చినటువంటి క్లాత్ లో మూడు టాప్లు అవుతాయి అనేసి అయితే కామెంట్ అయితే చేశారు కొంతమంది. సో ఖచ్చితంగా అయితే మూడు టాప్లు అవుతాయండి, అలాగే హ్యాండ్స్ కూడా సరిపోతాయి. సో ఒకసారి అయితే మీరు నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో ఒకసారి అయితే చూడండి. ఫస్ట్ వచ్చేసి వీళ్ళు ఆల్రెడీ మనకి ఇది పద్నాలుగు సంవత్సరాల పాప కదా, అంటే పెద్ద పాపనే. సో మనకి ఇక్కడ వచ్చేసి మూడు మడతల మీద ఆల్రెడీ ఇచ్చేసి ఉంటారు. సో దాన్ని మనము వాళ్ళ టాప్ సరిపడని క్లాత్ అనేది చూసుకుంటే సరిపోతుంది అనమాట. సో కొంతమందికి అయితే కనుక ఇదే టాప్లే సరిపోతాయి, అంటే పొడవు కొంచెం హైట్ ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకి అయితే కనుక ఇదే మడత మీదనే పెట్టేసి కటింగ్ అనేది చేయొచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి కొంచెం హైట్ అనేది మనకు ఎక్కువ అయిపోయింది అనమాట క్లాత్. అందుకోసం వచ్చేసి వాళ్ళ ఒరిజినల్ వాళ్ళ ఒరిజినల్ టాప్ పొడవు ఎంతైతే ఉందో అంతవరకు మన క్లాత్ అనేది చూసుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను వాళ్ళ టాప్ లెంత్ వచ్చేసి మనకు ముప్పై ఆరు ఇంచులు అయితే రావాలంటే కుట్లతో సహా కలుపుకొని మనకు దాదాపు ఒక అర్ధ ఇంచు అట్లా ఇటు క్రాస్ లోకి వెళ్ళిపోయినా దాదాపు ముప్పై ఎనిమిది ఇంచులు పొడవు ఉండేలాగా చూసేసుకొని మళ్ళా మూడు మడతలు వచ్చేలాగా, అంటే మనకు వచ్చేసి ఇక్కడ మనకు టాప్కి వచ్చేసి మామూలుగా రెండు మడతలు వేసుకుంటాం కదా సింగిల్ గా అయితే కనుక, దీనికి వచ్చేసి అట్లానే ఆరు మడతలు రావాలన్నమాట. ఫోల్డింగ్ చేస్తే మనకు ఆరు మడతల మీద ఉండాలి. ఆ విధంగా నేను ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని మనకు టాప్ ఒరిజినల్ పొడవు ఎంతైతే ఉందో అంతవరకు చూసుకొని క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఒకసారి చూసుకోవాలన్నమాట, మళ్ళీ సరిపోతుందా లేదా. మనం మడత వేసేటప్పుడు కూడా కొంచెం క్రాసులు అట్లా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకోసం ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే క్లాత్ అనేది కట్ చేసేయండి. ఈ మిగిలినటువంటి క్లాత్ లో మనకు హ్యాండ్స్ అనేవి వస్తాయన్నమాట. సో చూడండి, ఒకవేళ సన్నగా ఉన్న వాళ్ళైతే కనుక ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ ను సగం వరకే మడత పెట్టండి ఇట్లా. అదే కనుక లావు ఉంది కనుక ఇట్లా పూర్తిగా అయితే మడత పెట్టేసేయండి. అలా సగం మడత పెట్టిన దాంట్లో కూడా మనకు హ్యాండ్స్ అనేవి వస్తాయి. ఇటు సైడ్ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ హ్యాండ్స్ అనేవి తీసుకోవచ్చు. బట్ ఏంటంటే అమ్మాయి వచ్చేసి మీడియం సైజ్, అందుకోసం వచ్చేసి అందులో క్లాత్ అనేది ఎక్కువ పెట్టమన్నారు. సో అందుకోసం వచ్చేసి నేను ఇంకా ఉన్న క్లాత్ మాత్రం ఫోల్డింగ్ అయితే చేసేసాను అనమాట. సో పైన హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, వాటిని ఎలిస్కిల్ సాయంతో హెచ్చు తగ్గులు అనేది తీసేసేయండి, ఒక మార్క్ చేసేసేయండి. అక్కడ నుంచి మనకు టాప్ పొడవు ఎంత, ముప్పై ఆరు ఇంచులు, దానికి ఒకటిన్నర ఇంచులు అనేవి ఎక్స్ట్రా కలుపుకొని మార్ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో నాకు మొత్తం వచ్చేసి ఇక్కడ కింద పైన హెచ్చు తగ్గులు తీసేసాను. అక్కడ నుంచి ఇక్కడ కింద మొత్తము ముప్పై ఆరున్నర సారీ ముప్పై ఏడున్నర దగ్గరికి మార్కింగ్ అయితే చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ సైడ్ లో కానీ ఇట్లా కొలుచుకోవాలి. అలాగే ఇటు సైడ్ కూడా క్లాత్ ఉందా లేదో ఒకసారి చూసుకోవాలి. సో అంటే క్రాస్లు వెళ్ళిపోతాయి అనమాట. అందుకోసం ఇక్కడ సైడ్ కూడా నేను ముప్పై ఏడున్నర దగ్గర మార్కింగ్ అయితే చేశాను. చూసారు కదా, ఏమంటే ఒక వన్ ఇంచెస్ మీద క్రాస్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. మనం అట్లనే స్ట్రైట్ కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ వచ్చేసి పంజాబ్ డ్రెస్ మూలలకి అంటే మనం కట్స్ కుట్టేటప్పుడు కొత్తగా వస్తాయన్నమాట చాకుల మాదిరిగా. అలా రాకుండా ఉండాలంటే కొంచెం క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర ఇప్పుడు మనం మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలనేది చాలా ఈజీ మెథడ్లో చెప్తానండి. ఒకసారి అయితే మీరు కూడా ఇదే మెథడ్ ని ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. చూడండి, ఫస్ట్ వచ్చేసి హెచ్చు తగ్గులు వచ్చాయి కదా, ఈ హెచ్చు తగ్గులు అయితే నేను తీసేస్తున్నాను.
తీసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ ఫస్ట్ షోల్డర్ తీసుకుందాం. షోల్డర్ మనకి ఇది కలర్ డ్రెస్సులు కాబట్టి ఇది ఫుల్ కలర్ అండి, హాఫ్ కలర్ కాదు. ఫుల్ కలర్ వచ్చేసి మనకి ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఒరిజినల్ షోల్డరే తీసుకోవాలి మనిషి దగ్గర నుంచి. సో ఇక్కడ వచ్చేసి నాకు పద్నాలుగు ప్లస్ టూ అయితే వచ్చింది అనమాట వాళ్ళ షోల్డర్. దాన్ని సగం చేసుకుంటే ఏడు పాయింట్ ఒక గీత అయితే వచ్చింది. దాన్ని ఇక్కడ సగం ఇక్కడైతే పెట్టేసా అనమాట. షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి అంటే మనకు టాప్లకు ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ లో పెట్టుకోవాలి, ఓపెన్ ఫోల్డింగ్ ఉండేది మన సైడ్ పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి పొడవు అయితే ఒక ఏడు పాయింట్ వన్ ఇంచు దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేశాను. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసిన తర్వాత మన సంఖ కోసం కూడా మన షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో సంఖ కూడా అంతే తీసుకుంటే సరిపోతుంది. సెవెన్ ప్లస్ వన్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. అంటే టేప్ లో ఏడు తర్వాత ఒక గీత ఉంటుంది చూడండి, అక్కడ దాకా అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇది కూడా లైన్ మార్క్ చేసుకోండి. ఇప్పుడు సంక రౌండ్ కూడా తీసుకోవాలి. సంక రౌండ్ వచ్చేసి ఇది ఇంత అంత అని చెప్పడానికి అనేమి ఉండదండి. మనకు వాళ్ళ ఆర్మ్ రౌండ్ బట్టి ఇది ఆర్మ్ రౌండ్ అనేది తగ్గేది పెంచేది అయితే ఉంటుంది. మాక్సిమం వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద చూసుకోండి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి రెండున్నర తీస్తున్నానండి. ఇది మనకు ఫుల్ కలర్ కాబట్టి మరీ ఇంకా పట్టేసినట్టుగా ఉండకుండా ఉండాలంటే రెండున్నర అంటే వీళ్ళు రెండున్నర అయితే సరిపోతుందండి. లేదు ఇంకొంచెం ఫ్రీగా ఉండాలంటే కనుక మూడు ఇంచులే పెట్టుకున్నా సరిపోతుంది. కొద్దిగా లా ఉన్న కనుక మూడున్నర తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు మీడియం సైజ్ వాళ్ళు, అలాగే నెక్ కూడా కొంచెం పైకి పెట్టమన్నారు వీళ్ళు, అందుకోసం వచ్చేసి నేను రెండున్నరనే తీసాను నెక్ విడత అనేది. అలాగే ముందర మాత్రం కంపల్సరిగా మూడు ఇంచులు అనేది ఉండాలి కింద డౌన్ మాత్రం. అంటే నెక్ లెంత్ వచ్చేసి మూడు ఇంచులు, అక్కడ మూడు ఇంచులు కానీ మనం కట్స్ అనేవి ఓపెన్ చేసుకోవాలి కాబట్టి అక్కడ కూడా మనకు ఇంకా కటింగ్ అనేది చేసేది ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర ఖచ్చితంగా వన్ పాయింట్ ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర డౌన్ అనేది చేసుకోవాలి కంపల్సరిగా సంకల్ సైడ్, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇది మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి కటింగ్ చేస్తున్నాం కాబట్టి first back part neck cut చేసుకోవాలి. అందుకోసం వచ్చేసి ఒక అర్ధ ఇంచు మాత్రమే మనం బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. అంటే బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి అర్ధ ఇంచు మాత్రమే, ఓకేనా. నెక్ విడ్త్ మాత్రం రెండిట్లకు రెండున్నర రెండున్నర తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేస్తున్నాను. చెస్ట్ వచ్చేసి ముప్పైన్నర అండి. ముప్పైన్నరను మనం నాలుగు భాగాలు చేసుకుంటే మనకు ఏడు పాయింట్ ఏడున్నరకి ఒక గీత ఎక్కువ వస్తుంది. సో దాని ఆ రెండు ఏముంది అనేసి నేను ఇక్కడ ఎనిమిది ఇంచులు అయితే తీస్తున్నాను అండి. ఎనిమిది మన ఇది కాలర్ కాబట్టి ఇంకొంచెం ఎక్కువనే తీసుకోవాలి. సో వచ్చేసి నేను ఎనిమిదిన్నర అనేది ఎగస్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు ఫ్రీగా ఎక్కాలి, ఫుల్ కలర్ కదా, సో మనకు ఫ్రీగా ఎక్కడానికి కష్టం అనమాట. అందుకే ఒక అర్ధ ఇంచు ఎక్కువనే తీసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఎనిమిది ఎనిమిదిన్నర తీసుకున్నాను. అలాగే ఒక టూ టూ అండ్ హాఫ్ అయితే ఎగస్ట్రా మార్కింగ్ అయితే చేశాను. అలాగే ఇప్పు ఓపెన్స్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి వీళ్ళ నేను కొలతలన్నీ తీసుకున్నాను అండి. వీళ్ళకి ఇప్పు ఓపెన్ వచ్చేసి పదిహేడు ఇంచులు, అంటే పైన అర్ధ ఇంచు కుట్ల కాడ నుంచి కింది వరకు చూసుకుంటే మనకు పదిహేడున్నర దగ్గర తీసుకోవాలి మార్కింగ్. అలాగే ఇక్కడ చెస్ట్ వచ్చేసి మనకు వెస్ట్ వెస్ట్ వచ్చేసి ఒక పదమూడు లేదా పన్నెండున్నర తీసేసుకోండి. వీళ్ళు కొంచెం పొట్టిగానే ఉన్నారు కదా, సరిపోతుంది అనమాట వీళ్ళకి. సో అక్కడ మనం ఇప్పుడు చెస్ట్ దగ్గర ఎనిమిదిన్నర తీసుకున్నాం కదా, అలాగే వెస్ట్ దగ్గరకు వచ్చేసరికి ఎనిమిది ఇంచులే తీసుకోండి, సగ అర్ధ ఇంచు తగ్గించేసేయాలన్నమాట. తర్వాత యాజ్ it is గా రెండున్నర అనేది ఖర్చు కోసం వదిలేసేయండి. అలాగే ఇప్పు దగ్గర ఇప్పు దగ్గర వచ్చేసరికి మనం చెస్ట్ దగ్గర ఎంతైతే తీసుకున్నామో దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇప్పు దగ్గర మార్కింగ్ చేసుకొని మళ్ళీ దానికి కుట్ల కోసం అంటే మనం సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, అందుకోసం ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీకు లైన్స్ అనేవి సరిగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే లైన్స్ వచ్చింది కాబట్టి డ్రెస్. చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. బ్యాక్ నెక్ ఫస్ట్ కట్ చేసుకోవాలండి. మీరు పొరపాటున ఫ్రంట్ నెక్ కట్ చేశారంటే డ్రెస్ మొత్తం చెడిపోతాయి, చూసుకోండి జాగ్రత్తగా. ఓన్లీ బ్యాక్ నెక్ కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కింద మాత్రం ఖచ్చితంగా ఒక వన్ ఇంచెస్ మేని క్రాస్ కట్ చేసేయండి, లేదంటే కనుక మనకు కొస్సేగా వచ్చేస్తాయి అనమాట. ఓకేనా, మనం కట్స్ కుట్టుకున్న తర్వాత కొస్సే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం కటింగ్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా సంక సైడు ఒకటికి టూ గీతలు తక్కువ దగ్గర డౌన్ అనేది కంపల్సరీగా తీయాలి. ఓకేనా, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత దీని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకుంటూ రావాలి. కటింగ్ మార్కింగ్ చేయాలండి, మనం స్టిచ్చింగ్ మార్కింగ్ కాదు, కటింగ్ మార్కింగ్ అనేది చేసు కటింగ్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇవి బోట్ నెక్ బోట్ నెక్ మాత్రమే ఉంటాయండి మనకు టాప్లు అనేవి. ఏమంటే ఇక్కడ మనం కాలాలు అనేవి పెడుతున్నాం అంతే. సో చాలా సింపుల్ అండి, మనం ఎంతో కష్టపడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఒకసారి నా మెథడ్లో మీరు ఫాలో అయిపోండి. ఏం లేదండి, మీరు కొలతలు కూడా తీసుకోవడం కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో మీకు కొలతలు కూడా ఏ విధంగా తీసుకోవాలి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి ఖచ్చితంగా. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇప్పు ఓపెన్స్ దగ్గర ఒక టక్స్ అనేది పెడుతున్నాను. అలాగే మనం కుట్లు వేసుకునేటప్పుడు నాకు ఇంకా యాజ్ గా తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే నేను ప్రతి ఒక్క డ్రెస్సులకి రెండున్నర అనేది ఎగస్ట్రా పెడుతున్నాను, వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ కూడా రావాలి అనేసి అయితే. సో చూడండి, ఇక్కడ వచ్చేసి కట్స్ అనేవి బాగా జాగ్రత్తగా పెట్టాను, ఎందుకంటే ఇక్కడ మనకు మూడు టాప్లకు అనేవి రావాలి. సో మనకు కనిపించకపోయినా మళ్ళీ కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ గా ఉంటుంది అనమాట. అందుకోసమే ఇప్పుడు వచ్చేసి చూడండి, మనం ఇక్కడ మూడు టాప్లు ఉన్నాయి కదా, అంటే మనకు మూడు టాప్లకు తగ్గ క్లాత్ అనేది మడత అనేది పెట్టేసుకున్నాము. అలా ఇప్పుడు చూడండి, దీంట్లో నుంచి ఒక మూడు పీసులు అనేది తీసి పక్కన పెట్టేసేయండి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మూడు ఉన్నాయి కదా, ఈ మూడు అనేవి మనకు ఫ్రంట్ పార్ట్కి అయితే వస్తుంది. సో అవి వచ్చేసి బ్యాక్ పార్ట్కు, ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్కు. ఇవి కూడా సమానంగా ఇట్లా పెట్టేసుకొని మనం ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం సమానంగా ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చూడండి, నేను మూడు మూడు ఇంచుల దగ్గర మార్క్ చేశాను కదా, ఆ మూడు ఇంచులు అనేది ఇక్కడ కట్ చేస్తున్నాను. అంటే కటింగ్ చేసిన తర్వాత ఈ మూడు ఇంచుల దగ్గర కానుంచి మళ్ళీ ఒక కొంచెం క్రాస్గా ఒక మూడు ఇంచులు అనేవి మళ్ళీ ఒక కొంచెం క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ మనకు చెస్ట్ పార్ట్ ఉంటుంది కదా, అందుకోసం వచ్చేసి ఒక మూడు ఇంచులు అనేవి కొంచెం డౌన్ చేసుకుని అది క్రాస్ కట్ చేసుకోవాలి. అక్కడ కానుంచి ఒక నా మూడు ఇంచులు కానీ ఒక నాలుగు ఇంచులు కానీ మనము క్లాత్ అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. టోటల్ గా ఒక ఆరున్నర ఏడు ఇంచులు దాకా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఒక మూడు ఇంచులు అనేది ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఒక మూడున్నర ఇంచులు కానీ ఇక్కడ స్ట్రైట్ గా అయితే కట్ చేసుకోవాలి. అంటే మనం వెస్ట్ దగ్గరికి మరీ వెస్ట్ దగ్గరికి రాకూడదు, కట్స్ దగ్గరికి రాకూడదు. వెస్ట్ కు కొంచెం చెస్ట్ దగ్గరికి కొంచెం కిందకుంటే సరిపోతుంది అనమాట కట్స్ అనేవి. అలాగే సంక దగ్గర ఖచ్చితంగా సంకలోత్ అనేది తీసుకోవాలండి. చూడండి, దాదాపు వచ్చేసి మనకు అర్ధ ఇంచుకు కొంచెం ఎక్కువనే వస్తుంది సంకలోత్ అనేది. అలా సంకలోత్ అనేది ఖచ్చితంగా తీయాలి, లేదంటే లూజ్ లూజ్ వచ్చేస్తుంది ఫ్రంట్ దగ్గర. సో ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మిగిలినటువంటి క్లాత్ లో మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలండి. ఈ హ్యాండ్స్ కూడా మీకు కటింగ్ అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మిగిలినటువంటి క్లాత్ లో మనకు ఫోల్డింగ్ ఉన్న సైడ్ మనకు ఎక్కడ అడ్జస్ట్ అయితే అక్కడ హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నాకు వీళ్ళు వచ్చేసి ఒకటి వచ్చేసి షార్ట్ హ్యాండ్ పెట్టమన్నారు, ఒకటి వచ్చేసి ఎల్బో హ్యాండ్ పెట్టమన్నారు, ఇంకొకటి వచ్చేసి A three by fourth hands అయితే పెట్టమన్నారు అనమాట. మూడు టాప్లకు ఒకేలానే పెట్టమని చెప్పలేదు. సో అందుకోసం వచ్చేసి మనకి ఇక్కడ క్లాత్ అనేది కూడా బాగా సరిపోతుంది అనమాట. ఇది ఇక్కడ చూడండి, చెస్ట్ వచ్చేసి ఎంత అయితే వచ్చిందో దానికంటే ఒక వన్ ఇంచ్ తగ్గించుకొని మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చెస్ట్ మనం ఎంత తీసుకున్నాం దానికంటే ఒక వన్ ఇంచ్ తగ్గించేసుకొని ఇక్కడ హ్యాండ్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. నాలుగు మడతలు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీగా తీసేసేయాలండి, లేదంటే మనకు క్రాస్లు వచ్చినాయి అనుకోండి సాగిపోతాయి అనమాట. అంటే సాగిపోతాయి మనం కుట్టేటప్పుడు పురి తిరిగిపోతుంది. సో అందుకోసమే ఖచ్చితంగా హెచ్చు తగ్గులు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ హెచ్చు తగ్గులు చూడండి బాగా సమానంగా ఇట్లా ఎల్స్కేల్ సాయంతో హెచ్చు తగ్గులు అనేవి ఈజీగా తీసేసుకోవచ్చు. ఒకసారి మీరు ఎల్స్కేల్ కొన్నారంటే మీకు ఎంతో యూస్ఫుల్ అవుతుంది. మీకు లింక్ కూడా ఇక్కడ వీడియో కింద ఇస్తాను, ఒకసారి చూసుకొని తీసుకోండి. ఇక్కడ వచ్చేసి హెచ్చు తగ్గులు అనేది నేను తీసేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర. దానికి నేను ఇక్కడ గోట్ అనేది వేస్తున్నాను అనమాట. మనకు ప్యాంట్ కలర్ క్లాత్ తోటి మనం పట్టి అనేది వేస్తాం హ్యాండ్స్ కు. అందుకోసం వచ్చేసి ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా కలుపుకొని పదహైదున్నర అనేది నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ హ్యాండ్స్ అనేవి మార్కింగ్ చేస్తున్నాను. ఒక అర్ధ ఇంచు కూడా ఒకవేళ లేదు అంటే కనుక ఒక పదహారు ఇంచులు తీసుకున్నా సరిపోతుందండి ఈ సైజ్ వాళ్ళకి, పిల్లలకి. ఇక్కడ వచ్చేసి మనం సంక డౌన్ వచ్చేసి ఒక మూడు ఇంచులు డౌన్ చేసుకొని ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకొని ఇప్పుడు రెండు రెండు లేయర్స్ మాత్రమే ఓపెన్ చేసుకోండి. రెండు లేయర్స్ ఓపెన్ చేసుకొని సంకలతోనే కంపల్సరీగా తీసుకోవాలి, ఓకేనా. ఇవి మనము మామూలు డ్రెస్సులకు అంటే కలర్ డ్రెస్సులు కాకుండా బోట్ నెక్ డ్రెస్సులు కాకుండా మామూలుగా కుడుతుంటాం చూడండి, అలాంటి దానికైతే సంకలు తీయకపోయినా పర్వాలేదు. బట్ ఏంటంటే ఇక్కడ మాత్రం బోట్ నెక్లకు కానీ అలాగే కాలర్ నెక్ డ్రెస్సులకు కానీ ఖచ్చితంగా సంకలోత అనేది ఖచ్చితంగా తీయాలండి. ఇది మర్చిపోవడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగిలినటువంటి ఈ క్లాత్ లో మా ఎల్బో హ్యాండ్స్ అయితే కటింగ్ అనేది చేస్తాను.
సో మనకు ఇంకొక హ్యాండ్ వచ్చేసి మనకు ఫోల్డింగ్ ఉన్న సైడ్ ఇంకొక హ్యాండ్ అనేది వచ్చేస్తుంది, చిన్న హ్యాండ్. సో మీకు ఇప్పుడు వచ్చేసి ఎల్బో హ్యాండ్ అయితే చూపిస్తాను. లేదు మనకు ఇంకా పెద్ద హ్యాండ్సే కావాలి అంటే కనుక అది సన్నగా ఉన్న వాళ్ళకైతే వస్తాయండి, మరి పెద్ద ఉన్న వాళ్ళకైతే కనుక కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే కనుక రావు. ఒకవేళ మనం ఏమైనా చిన్నపిల్లలు కుట్టిన తర్వాత మిగిలినటువంటి క్లాత్లు ఉంటాయి కదా, వాటితో అయితే వాళ్ళకి హ్యాండ్స్ అయితే కుట్టేయచ్చు. ఓకే అండి, ఇప్పుడు మీకు ఎల్బో హ్యాండ్ కూడా మీకు కటింగ్ అనేది చూపిస్తాను. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనకు ఈ హెచ్చు తగ్గులు అనేది తీసేసుకోవాలి. ఫస్ట్ మనకు క్లాత్ అనేది సరిపోతుందో లేదో ఒకసారి చూసుకోవాలి. సో కరెక్ట్ గా అయితే సరిపోయిందండి, ఈ అమ్మాయికి కరెక్ట్ గా అయితే సరిపోయింది క్లాత్ అనేది. సో ఇప్పుడు చూసుకున్న తర్వాత మనకు అలా ఎలాగ మనం చాలా డ్రెస్సులన్నీ కుడుతూ ఉంటాం కాబట్టి మిగులుతాయండి క్లాత్లు. సో వాటిని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు హ్యాండ్స్ అనేవి. ఓకే, మూడు ఫ్రెండ్స్ మూడు టాప్ అయితే ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు అండి. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా మీరు టాప్స్ అనేది కటింగ్ అనేది చేసుకున్నారంటే క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. చూసారు కదా, మనం ఇందాక హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో దాని లెక్కనే సంక డౌన్ అనేది మూడు ఇంచులు తీసేసి ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది తీసేస్తున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర అండి, అంటే కుట్లతో సహా మొత్తం కలిపి చెప్తున్నాను. సో సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకొని అలాగే సంకలొత్తు కూడా తీసేసుకోవాలి. ఓకేనా, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు సంకలొత్తు అనేది తీసేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలర్ ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపిస్తాను. Thank you for watching.